హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. kalki సినిమా ఎంత సక్సెస్ సాధించిందో మనకు తెలుసు. అయితే ఈ సినిమా మీద garikapati గారు చాలా కోపాన్ని వ్యక్తం చేశారు. ఏంటంటే ఆయన ఏమంటాడు, కర్ణుడు అశ్వత్థామ ఎక్కడా స్నేహం కలిపారు, ఏ భారతంలో చెప్పారు? అలాగే అర్జునుడిపై కర్ణుడిని గొప్ప వీరుడు, అర్జునుడిపై కంటే కర్ణుడు చాలా గొప్ప వీరుడిగా చూపించాడు, ఇది కూడా భారతంలో ఎక్కడ ఉంది? మరి ఏ పురాణాలు నాగ్ అశ్విన్ చదివారు అని ఆయన ప్రశ్నిస్తున్నారు. మహాభారతంలో కర్ణుడు గొప్ప వీరుడే, కానీ అర్జునుడి కన్నా కాదు. కర్ణుడు ఎంత గొప్ప దానాలు చేసినా గొప్ప వీరుడైనా అధర్మం వైపు నుండి యుద్ధం చేశాడు. అలాగే అర్జునుడి చేతిలో కురుక్షేత్రం కన్నా ముందు చాలాసార్లు ఓడిపోయారు. అనేక సందర్భాల్లో కర్ణుడిపై అర్జునుడిదే పైచేయి అవుతున్నది. మహాభారత ఈ కథ చెబుతోంది. కర్ణుడు ఓడిపోతూ ఉంటాడు, అంతేగాని కర్ణుడు ఎప్పుడూ గెలవలేకపోయాడు. ఇక కర్ణుడికి గురువైన ద్రోణాచార్యుడిపై కూడా గురుభక్తి లేదు. ఎన్నోసార్లు ద్రోణాచార్యుడు అధిక్షేపించాడు కర్ణుడు అశ్వత్థామకు కూడా. అందుకే కర్ణుడు అంటే పడదు. కర్ణుడు మాటలు విని దుర్యోధనుడు పాడైపోతున్నాడని అశ్వత్థామ కూడా ఎన్నోసార్లు హెచ్చరించాడు. అందువల్ల అశ్వత్థామకి కర్ణుడికి స్నేహం ఎక్కడా ఉన్నట్టుగా భారతంలో లేదు. అశ్వత్థామకి పాండవులపై కోపం ఎప్పుడు వచ్చిందంటే తన తండ్రి ద్రోణాచార్యుడిని అన్యాయంగా చంపారని అతను భావించాడు. ధృష్టద్యుమ్నుడు కత్తితో ద్రోణాచార్యుడు తల నరుకుతాడు. అది చూసి అశ్వత్థామ పగ పెంచుకుంటాడు. అయితే ఎక్కడ కూడా కర్ణుడికి అశ్వత్థామకి స్నేహం ఉందని మాత్రం చెప్పలేదు. అలాగే అర్జునుడు కన్నా కర్ణుడు ఎందులోనూ సమానుడు కాదు. మరి నాగ్ అశ్విన్ ఎక్కడ పురాణాలు చదివాడో అర్థం కావటం లేదని, ఈ సినిమాలో ఉన్నది తప్పని ప్రవచకర్త garikapati మండిపడ్డారు. మహాభారతంలో ఒకటి ఉంటే చిత్రంలో మరోలా చూపించారన్నారు. ఈ సినిమాతో అశ్వత్థామ కర్ణుడు హీరోలయ్యారు, భీముడు కృష్ణుడు విలన్లయ్యారు. భారతం చదివితే అర్థమవుతుంది, కర్ణుడినే అశ్వత్థామ కాపాడుతారు, ఆయన మహావీరుడు అని పేర్కొన్నాడు garikapati. యా.